పొరుగుదేశం బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్ల నేపథ్యంలో తమ పదవికి రాజీనామా చేసిన ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతారో ఈ విషయం మనకి తెలిసిందే కదా. ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో గల హిండన్ ఎయిర్ బేస్లో తలదాచుకుంటున్నారు ఆవిడ. అయితే బంగ్లాదేశ్లో పార్లమెంట్ ఎన్నికలు ముగిసినప్పటి నుంచి అల్లర్లు కొనసాగుతూనే వస్తున్నాయి అన్న విషయం తెలిసిందే. ఎన్నికల్లో షేక్ హసీనా అక్రమంగా విజయం సాధించారని అక్కడ ప్రజల ఆరోపణ. దీనికి తోడు చాలా అంటే చాలా విషయాలపైన అక్కడ పెద్ద రచ్చ జరుగుతోంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బంగ్లాదేశ్ క్రికెటర్ అయిన లిటన్ దాస్ పరిస్థితి చాలా ఆందోళనకరంగా మారింది అంటూ ఒక వార్త చాలా వైరల్గా మారిపోతుంది. అయితే అసలు జరిగిన విషయం ఏంటంటే క్రికెట్లో కొనసాగుతున్న సమయంతోని మోర్తాజా రాజకీయ అరంగేట్రం చేసింది. అయితే ఇక్కడ మనం లిటన్ దాస్ ఉన్నారు కదా, బంగ్లాదేశ్కు సంబంధించిన ఆటగాడు, అతని ఇంటిపైన దాడి చేసి కొంతమంది ఆందోళనకారులు ఆయన ఇంటిని తగలబెట్టారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అంతటితో ఆగకుండా మూకుమ్మడిగా ఆయన ఇంటిని అలాగే ఉన్న సామాన్లని ధ్వంసం చేసి తగలబెట్టడం కూడా చేశారట. విలువైన వస్తువులను కూడా చోరీ చేశారట. అయితే ఒక్క లిటన్ దాస్ మాత్రమే కాకుండా ఇంకా చాలామంది బంగ్లాదేశ్కి సంబంధించిన హిందువుల క్రికెటర్ల మీద కూడా వాళ్ళు దాడి చేయడం జరిగిందట. అయితే దీనిపైన మరి బంగ్లాదేశ్కి సంబంధించిన క్రికెట్ యాజమాన్యం కానీ లేకపోతే భారత జట్టుకు సంబంధించిన క్రికెట్ యాజమాన్యం కానీ ఏమైనా నిర్ణయం తీసుకుంటుందేమో చూడాలి.